పార్టీ అభ్యున్నతికి పాటుపడిన ప్రతి ఒక్కరికి తప్పక పదవులు వస్తాయని ఎమ్మెల్యే దంపతులు చరిత వెంకటరెడ్డిలు పేర్కొన్నారు. ఎమ్మెల్యే గ్రామానికి చేరుకోగానే యుద్ధం కుటుంబ సభ్యులు, కూటమి నాయకులు, కార్యకర్తలు గజమాలతో స్వాగతిస్తూ ఘన స్వాగతం పలికారు. ఉలిందకొండ సహాయ సహకార పరపతి సంఘం యుద్ధం వెంకటరమణ అధ్యక్షుడిగా పదవి దక్కడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం ఎమ్మెల్యే గౌరు చరిత మాట్లాడుతూ రాష్ట్రాన్ని నెంబర్ 1 గా తీర్చిదిద్దే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విదేశీ పర్యటనలు చేస్తూనే రాష్ట్రానికి పరిశ్రమలు రాబట్టేందుకు కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే చెప్పారు. ఓర్వకల్లు మండలానికి సెమీ కండక్టర్, రిలయన్స్ సివిక్ తో పాటు 300 ఎకరాల్లో 7,000 కోట్ల బడ్జెట్ తో డ్రోన్ హబ్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టిందని చెప్పారు. అనంతరం యుద్ధం వెంకటరమణ మాట్లాడారు. అభిమానుల మధ్య యుద్ధం వెంకటరమణ తన ప్రమాణ స్వీకారాన్ని పూర్తి చేశారు.
నేను
ఉలిందకొండ ప్రాథమిక
ఉలిందకొండ ప్రాథమిక
వ్యవసాయ సహకార పరపతి సంఘము
వ్యవసాయ సహకార పరపతి సంఘం యొక్క పిఎస్సి చైర్మన్ గా ఈ రోజు నుండి నేను సంఘం యొక్క సభ్యులకు నా సహాయశక్తుల సహాయ సహకారాలు అందిస్తూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా సంఘానికి సంఘ సభ్యులకు సేవ చేయగలనని
యొక్క పిఏసి చైర్మన్ గా ఈ రోజు నుండి నేను సంఘము యొక్క సభ్యులకు నా శాయశక్తుల సహాయ సహకారాలు అందిస్తూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా సంఘానికి సంఘ సభ్యులకు సేవ చేయగలనని భగవంతుని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కూడా మన పాణ్యం నియోజకవర్గంలోనే ఇండస్ట్రియల్ హబ్గా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చేశారు.
ఫస్ట్ మన ఊరికి భీమరెడ్డి గారిని తలుచుకొని మొదలు పెట్టాము. అలాగే జయనాగేశ్వర గారిని పిలిచాము. జయనాగేశ్వర గారు నియోజకవర్గమే ఇంపార్టెంట్ అనుకుంటూ ఢిల్లీలో ఆ నియోజక అభివృద్ధి కోసం ప్రతి ఎంపీ దగ్గరికి పోయి కృషి చేస్తున్నాడు. కాబట్టి రాలేను, మళ్ళీ వస్తా అన్నాడు. అన్నకు thanks. అలాగే ఇక్కడ ఈరోజు ఈ పాణ్యం డెవలప్మెంట్ కోసం గౌరవ దంపతులు గౌరవంగా ఉంచడానికి రాముడు రాజ్యం వెళ్ళేటప్పుడు ఎంత కష్టపడ్డాడో అంతకంటే కుటుంబం కుటుంబమే కష్టపడుతుంటే వారికి మేము చేస్తున్న సేవ కొంచెం కూడా కాదని ఆలోచిస్తున్నాం మేము. వారు ఈ పాణ్యం కోసం రాత్రింబవలు ఎక్కడికి వెళ్ళినా, ఏ సెకండ్ అయినా, ఏ కార్యకర్తకి ఇబ్బంది అయినా, ఒక్క సెకండ్ ఫోన్ పోయిందంటే ఏ విషయం ఫస్ట్ వాళ్ళు అందుబాటులో లేకుంటే వాళ్ళ పిఏ ఏమైంది, ఏం కథ, వాళ్ళ దగ్గర ఉన్న స్టాఫ్కు మరీ మరీ ధన్యవాదాలు. ఇలాంటి లెజెండ్లు మనకు ఉన్నంతసేపు మన కార్యకర్తలు గుండె మీద వేసుకొని చేసుకొని తిరగగలమని సభాముఖంగా చెప్తున్నాను. అలాగే ఈ కల్లూరు మండలానికి వచ్చేస్తే మనకు రెండు టైగర్లు ఉన్నారు. వాళ్ళు ఒకరు రామాయణ గారు, మాజీ అన్న, వీరిద్దరూ ఇక్కడ పార్టీ లేని రోజు కూడా భుజాలు మీదేసుకొని ప్రతి కార్యకర్తను కలిపి మండలం మండలానికి తిప్పి ఈ మండలంలో మంచి మెజార్టీ రావడానికైతేనే, మంచి సభలు జరగడానికైతే ఎంతో కృషి చేసినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే ఉలిందకొండ విషయానికి వస్తే, ఉలిందకొండలో నా దగ్గర ఉన్న, మన దగ్గర ఉన్న యూత్, మన దగ్గర ఉన్న యూత్ ఉన్నంత కష్టపడం ఇంకా ఎవరు ఉండారని నా ఆలోచన. ఎందుకంటే అక్కగారు చూసేదంటే తమ్ముని గౌరవం ఏ విధంగా ఉందని. కాబట్టి గౌరవంగా చూస్తున్నందుకు తల వంచి ధన్యవాదాలు చేస్తున్నా అక్కగారికి.